తెలంగాణ సమాజంలో ఉండే చరిత్ర ఎప్పుడైనా సరే ఫ్రమ్ the below ఎవరైతే ఉంటారో వాళ్ళే చరిత్ర నాయకులుగా మారుతూ ఉన్నారు.
భూములు ఉన్న వాళ్ళకి నీళ్లు కావడం కోసం మేము పోరాడాలా అన్నప్పుడు, భూములు ఉన్న వాళ్ళకి నీళ్ళు వస్తే భూములు లేని వాళ్ళకు కూడా ఉపయోగం అనేది ప్రజలు అంటున్నారు. మామూలుగా అయితే అకాడమిక్ ప్రాసెస్, ప్రధానంగా సంబంధించిన ప్రాసెస్ని సాధారణ సామాన్యమైన వ్యక్తులు కూడా దాన్ని ప్రాసెస్ చేసుకుని అర్థం చేసుకుంటారు.
పదకొండు అయినా పన్నెండు అయినా ఎదురు చూసుకుంటూ కూర్చు. అప్పుడు పోతే కూడా ఊరంతా వచ్చేది, కూర్చునేది, మాట్లాడే విషయాలను అంతే ఆసక్తితో వినేది. మేము అలసిపోయినాం కానీ వాళ్ళు ఎవరు అలసిపోయారు.
వాళ్ళు మా త్యాగం వల్ల, మా బలిదానం వల్ల ఉద్యమానికి చేయూతనివ్వాలని చేసిన.
వంటా వార్పు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, రోడ్డు బ్లాకులు కావచ్చు, రైల్వే ట్రాక్ బ్లాకులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకెళ్లడం కోసమే కదా జరిగినటువంటి ప్రయత్నం.
ఒక వంద పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభైల వరకు తెలంగాణ సాయుధ పోరాటం దాకా అనేక రకాల, అనేక వర్గాల, అనేక కులాల, అనేక సమూహాల పోరాటాలు జరిగాయి. ధిక్కారం జరిగింది.